Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. బాగున్నారా? ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక నూతనమైన వాగ్దానము ద్వారా ఈరోజు మనతో మాట్లాడాలని ప్రభు సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారని, దేవుని వాగ్దానం పొందుకోవడానికి, ఆయన స్వరాన్ని వినడానికి, దేవుని యొక్క సన్నిధానములో గడపడానికి మీరందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారని, కనిపెడుతూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిరోజు కూడా ఈ వాగ్దానము పొందుకుంటూ ఉన్నప్పుడు మనం విశ్వసిస్తే ఖచ్చితంగా మన జీవితంలో కార్యాలు జరుగుతాయి. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచి ఉన్నాను. ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ యొక్క అనుదిన ధ్యానాలను అనేక మందికి ఫార్వర్డ్ చేయాలని, పరిచయం చేయాలని ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం కూడా నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము పదహారవ అధ్యాయము పదకొండవ చరణమును చదువుకుందాం. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుని స్తోత్రం. ఈ దినం చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నారు. ఈ లోకంలో మనం గమనిస్తే చాలా కుటుంబాలలో ఈరోజు సంతోషం లేదు, సమాధానము లేదు. చాలామంది కుటుంబాలలో ఉంటూ ఉన్నారు కానీ ఆనందం లేనటువంటి పరిస్థితులు ఎన్నో కుటుంబాలలో, ఎంతోమంది వ్యక్తి జీవితాలలో మనం గమనిస్తూ ఉన్నాం. ఈ లోకంలో మనుషులు సంతోషం కొరకు ఎక్కడెక్కడికో పరిగెడుతూ ఉన్నారు. సంతోషాన్ని, సుఖాన్ని వెతుకుతూ ఉన్నారు. చాలామంది లోకంలో వెతుకుతూ ఉన్నారు సుఖాన్ని. కానీ ఈరోజు దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది, సంతోషము, సుఖము, సమాధానము ఎక్కడ దొరుకుతుంది అంటే దేవుని సన్నిధిలో మాత్రమే. దేవుని దగ్గర మాత్రమే సంతోషము, సమాధానము, సుఖములు దొరుకుతాయి. లోకములో ఎక్కడా దొరకదు. లోకములో ఉన్నవి అశాశ్వతము, కొంత సమయం మట్టుకే ఆ సుఖాన్ని ఇస్తాయేమో కానీ ప్రభు సన్నిధికి మనం వస్తే కనుక నిత్య సుఖములు, ఆనందాన్ని, సమాధానాన్ని దేవాది దేవుడు మనకు అనుగ్రహిస్తారు దేవుని సన్నిధానంలో. దేవుని బిడ్డలారా, అందుకే భక్తుడు అంటాడు కీర్తన గ్రంథంలో అరవై మూడవ సంకీర్తన ఒకటవ చరణంలో మనం గమనిస్తే భక్తుడు అంటాడు, దేవా నా దేవుడవు నీవే, వేకువని నిన్ను వెదకుదును. భక్తుడు అంటున్నాడు, వేకువనే ఉదయకాలమున నేను నీ సన్నిధికి నేను వస్తాను అంటూ ఉన్నాడు. అలాగే ఐదవ అధ్యాయము కీర్తన గ్రంథము మూడవ చరణములో భక్తుడు మరి ఒక మాట అంటూ ఉన్నాడు, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. ఉదయకాలమున నేను నీ సన్నిధికి నేను వస్తాను, నా యొక్క స్వరాన్ని నీకు వినిపిస్తాను, నేను ప్రార్థన సిద్ధం చేసుకునే దగ్గరికి నేను వస్తాను, నీ సన్నిధానంలో నేను కనబడతాను. ఎందుకంటే నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు, నీ సన్నిధికి వచ్చినప్పుడు, నీ పాదాల దగ్గరకు నేను వచ్చినప్పుడు, నీతో సమయం గడిపినప్పుడు నా జీవితంలో సంతోషము, నా జీవితంలో సమాధానము, నా జీవితంలో సుఖము పొందుకుంటానని భక్తుడు గమనించాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు సమాధానం కావాలి అంటే, దేవునికి ఆశీర్వాదాలు కావాలి అంటే మనము దేవుని దగ్గరికి రావాలి, దేవునితో సమయాన్ని మనము గడపాలి. ఈరోజు ఎంతమంది దేవుని బిడ్డలారా దేవునితో సమయాన్ని గడపగలుగుతూ ఉన్నారు? చాలా సమయాలలో మనుషులుగా మనం ప్రార్థన చేస్తాం, ప్రభువా ఉద్యోగం లేదు, ఉద్యోగం ఇవ్వండి, నాకు ఇంక వివాహం అవ్వలేదు, వివాహం నాకు చేయండి, బిడ్డలు లేరు, బిడ్డలు అనుగ్రహించండి. ఎన్నో కొరతలు ఉంటాయి, ఇవన్నీ అడుగుతాం. దేవుడు మనం అడిగినవన్నీ కూడా దేవుడు మనకి ఇస్తాడు. ఇచ్చిన తర్వాత మనం చెప్పేది, ప్రభువా నేను బిజీగా ఉన్నాను, ఆదివారం కూడా ఉద్యోగమే, ప్రతిరోజు ఉద్యోగమే, ఉదయాన్నే వెళ్ళిపోవాలి. బిడ్డలు లేరని ప్రార్థన చేస్తాం, బిడ్డలు ఇచ్చాక బిడ్డలతో బిజీగా ఉన్నాము అంటాం. బిజీ బిజీగా మన యొక్క జీవితాన్ని గడుపుతున్నాం, కానీ దేవునితో సమయాన్ని గడపలేకపోతూ ఉన్నాం. ఈరోజు ఉదయం లేవగానే ఎంతమంది ప్రార్థన చేశారు, ఎంతమంది దేవునితో మీ సమయాన్ని గడిపారు, ఎంతమంది ఈరోజు దేవునితో మీ యొక్క జీవితాన్ని, మీ సమయాన్ని ప్రారంభం చేశారు? ఉదయం లేవగానే వాక్యం చదవండి, ఉదయం లేవగానే ప్రభు పాదాలు పట్టుకోండి. మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి సన్నిధికి మనం వచ్చినప్పుడు, దేవుని సన్నిధిలో మనం కొంత సమయం గడిపినప్పుడు, ఎన్ని కష్టాలు ఉన్నా, ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని అప్పులు ఉన్నా, ఎన్ని ఇబ్బందుల్లో మనం వెళ్తున్నప్పటికీ కూడా దేవుడు ఏమిస్తాడో తెలుసా?
ఇందాక చదువుకున్నాం, సమాధానం, సంపూర్ణ సంతోషము, నిత్య సుఖములు ఆయన దగ్గర ఉన్నాయి. కాబట్టి లోకములో ఎక్కడికి పరిగెత్తవలసినటువంటి అవసరం లేదు. ప్రభు దగ్గరికి వస్తే చాలు, ప్రభుతో సమయం గడిపితే చాలు. ఎన్ని శ్రమల గుండా మనం వెళ్తున్నప్పటికీ కూడా సంతోషం ఇస్తాడు, సమాధానం ఇస్తాడు, తన కృపను మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి దేవునితో మీ సమయాన్ని, శ్రేష్టమైన సమయాన్ని గడపండి. ప్రభు పాదాలు పట్టుకోండి, ఆయన సన్నిధిలో మీరు ఉండండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అటువంటి కృప, సహాయము, సంతోషము పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించును కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మాకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము, నిత్య సుఖములు ఉన్నవని మాకు తెలియజేశారు ప్రభా. ప్రతిరోజు మీ దగ్గరికి రావడానికి, ప్రతిరోజు మీతో సమయాన్ని గడపడానికి మాకు సహాయం చేయమని, ఈరోజు ఎవరెవరైతే ఏ విషయాలలో ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవించి మిమ్మల్ని అడుగుతూ ఉన్నారో, ఆరోగ్య విషయము, ఉద్యోగము, వ్యాపారము, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు ప్రభా, ఏ విన్నపం అయితే మీ సన్నిధానంలో పెడుతూ ఉన్నారో వారికి జవాబు దయచేయండి, సమాధానం ఇవ్వండి. వారు అనుకున్న కార్యాలు ఈ దినం జరుగునుగాకని ప్రార్థన చేస్తూ ప్రతి కుటుంబాలలో గొప్ప కార్యాలు చేయమని, ఈ దినమంతా మీ రెక్కల చాటును భద్రపరచమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.